గాయ్స్ ఇప్పుడైతే మనం ఇక్కడికి వచ్చేసాం. రిమ్ది మొత్తం అది కొంచెం వాబుల్ అవుతుంది అనమాట. కొంచెం బెండ్ ఉంది అట్లా గుంతలలో ఎత్తేసి దానికి కొంచెం దేనికి వచ్చేసాం. చూడు ఒకసారి, ఇలా మొత్తం స్పెషలిస్ట్ అనమాట ఈ అన్న. ఎట్లా అంటే ఇప్పుడు రిమ్ది మంచిగా ఉంది. ఇట్లా స్పీడ్ పోయినప్పుడు ఏమైందంటే కొంచెం ఇట్లా వాబుల్ అవుతుంది. అది ఏందని చెప్పి చూస్తే టైర్ తిప్పి చూస్తే కొంచెం ఇట్లా బెండ్ ఉంది, ఇట్లా అనిపిస్తుంది బెండ్. అన్నకి పెడితే ఏమన్నా అనమాట చేసేద్దాం తీసుకురా అంటే ఈరోజు తీసుకొచ్చిన టైం కుదిరా అని చెప్పి ఈరోజు తీసుకొచ్చిన. ఇప్పుడు చూద్దాం ఎట్లా చేస్తాడు అన్న, మొత్తం వేరే పని మీద ఉన్న అన్న లోపల. ఇప్పుడైతే మనది టైర్ కూడా అరిగిపోయింది చిన్న, చూసుకోవచ్చు. ఈ టైర్ మీద మనం ఎటైనా బయటికి లాంగ్ ట్రిప్ ఇప్పుడు హైవే మీద ఎక్కి పోవాలంటే కష్టమే. మొత్తం మేడికాడికి అరిగిపోయింది టైర్. ఆ టైర్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు టైర్ షాప్ పోయి చూద్దాం, టైర్ ఆడ నచ్చితే తీసుకుందాం. అంటే ట్రాక్టర్ ఆ టైర్ చూసినాక ఒకసారి చూసుకొని నచ్చితే వేద్దాం, లేకపోతే వద్దు. లేకపోతే ఇప్పుడు ఆ బండి మీద వెళ్ళిపోం టైర్ తీసుకురానికి. ఇగో వీళ్ళు చూడు ఏం పని పాట ఉండదు, ఎప్పుడు ఎక్కిరినికైనా చూస్తారు వీళ్ళు. ఎడికైనా వచ్చినారా మీరంతా? సరే ఇప్పుడు ఆ టైర్ షోరూమ్ అయితే పోయి చూద్దాం, టైర్లు అయితే చూద్దాం. చలో గాయ్స్, ఇడైతే టైర్ తీసుకున్నాం మనకి మనీషా వీల్స్ అనమాట. అఫ్జల్గంజ్లో 5400 పడ్డది. Alpha H1 size 150 size తీసుకున్నాం ఖాళీ. ఇక దీన్ని రఫ్తాలో కొట్టేసాలి టైర్ వేసుకొని. ఇప్పుడు మనం బ్యాటరీ కూడా తీసుకుంటున్నాం అనమాట.
कितने साल हो रहा है गाड़ी लेके?
బ్యాటరీ చెక్ చేయడానికి వచ్చినాము. 3 years పైన అయిందన్న.
बैटरी चेंज कर ले तो अच्छा रहता भैया। हाँ,
లాంగ్ దారం వస్తుంది.
अभी तो ठीक दिखा रही, बैटरी चेंज कर लिया तो अच्छा रहता। क्यों बोले तो
1000, 1200, 12, 2000 के किलोमीटर ऊपर जा रहे।
हाँ, तो चेंज कर लो भैया। कहीं को बोले तो ये गाड़ी कैसी है बोले तो बिना बैटरी के गाड़ी स्टार्ट नहीं होती है।
చేంజ్ అయితే తీసుకోమంటుండ అన్న.
नहीं तो स्पेयर का एक लगा लो बोलते हैं।
अब
ये रहने दो, ये इसके साथ रह के फेल हो तो लगा लेंगे।
स्पेयर में लगा, हाँ उतना करने का क्या, निकाल के नया ही डाल लिया तो खत्म हो गया।
अगर इनकेस वो अगर वो भी खराब ये भी।
టైర్ కూడా తీసేసినాం.
हाँ,
ముంగట వీల్ తీసేసి టైర్ చేంజ్ చేసేద్దాం డైరెక్ట్.
कोरोना में बैटरी वो कैंडिडेट है असल तो कोई भी खाली रहता ना।
అన్న ఇప్పేస్తాను ఇప్పుడే వీల్ మొత్తం. ఇట్లా మరి ట్రాక్టర్ అయితే రివ్యూ చేద్దాము. ఎట్లా అంటే ఇప్పుడు ఆ ట్రాక్టర్ తీసుకొని నేను 5,000-6,000 కిలోమీటర్స్ అయితే తిరిగేసిన. అది ఏంటంటే కొంచెం దాని డిసడ్వాంటేజ్ ఏంటంటే తీయంగా తీస్తే మనం కార్నరింగ్ చేసినాం అనుకో స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. తీసినాక ఒక 2-3 కిలోమీటర్స్ వార్మప్ అయ్యి టైర్ గ్రిప్ అయినాక చేయాలన్నమాట. అప్పుడే కొంచెం మంచిగా పర్ఫార్మెన్స్ వస్తుంది. మైలేజ్ కూడా మంచిగానే ఇచ్చింది, 30-31 ఇచ్చింది. మెల్ల 90-80లో పోతే, ఇక మనం నార్మల్ స్పీడ్ పోతే 25-20 ఇచ్చింది. ఓకే, ఇది మరి టైర్ చూడాలి, టైర్ వేసుకుంటే ఎంత వస్తుందో చూడాలి మైలేజ్. మైలేజ్ దాన్ని చూసి ఒకసారి చెప్దాం మళ్ళీ కూడా.
ఇలా అనిపిస్తుంది వీడియో కొంచెం ఏడ బెండ్ ఉందని కనిపిస్తుంది చూడు. కొంచెం కనిపిస్తుంది. పని అయితే అయిపోయింది, డైరెక్ట్ ఇగో టైర్ ఎక్కించేస్తున్నాను. అరే ఏం పేరానా నీది?
Wajid,
Wajid అన్న పేరు. ఏడా లొకేషన్ చెప్పు అది, ఏడా shop address?
RK Nagar, RK Nagar, Anand Bagh.
Anand Bagh signal దగ్గర లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ ఇక్కడ అనిపిస్తాం అనమాట. షాప్ కూడా చూడద్దు ఒకసారి వచ్చేసాను, మంచిగా చేస్తా అన్న. Z9 కూడా ఇన్నే చేసాను బెన్నర్ది, మొత్తం బెండ్ ఉన్న బుల్లెట్ది ఏదున్నా చేస్తాడు అన్న. రెండు టపా టపా కొట్టిన పానం అంతా జుమ్ము జుమ్ము అయింది. కలర్ ఏం పోలేదు, కలర్ పోకుండా చేసిన అన్న. మొత్తం కార్నరింగ్ ఈ టైర్తో. చలో ఇగో అడ్రస్ ఇదే అనమాట. ఏడుందా? ఓ స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసారు ఇది ఆనందాలు.
भैया फोन नंबर
తీసినారా? ఓ ఇద్దరు చిల్లర
भाई, आपका नाम बोल दो भाई।
బోలియే బోలియే వాజిద్ భాయ్. మడగడు కూడా వేసేద్దాం. ఆ టైర్కి మడగడు పట్టలే, ఇప్పుడు ఈ టైర్కి మడగడు ఈజీగా పడుతుంది.
ఎవరైనా వస్తే 20% ఆఫ్ ఈడ.
ఉంటుంది మరి ఇవన్నీ ఉండవు, ఇక ఇవన్నీ ఉండవు. ఇప్పుడు మడగడ వేసేస్తాం. మడగడ తెచ్చి రారా తెచ్చుకో. మడగడ ఆడింది, మడగడ కూడా వేసేద్దాం. ఉండరు ఉండండి. ఆ టైర్ ఇంకా పెట్టేసి ఫాస్ట్ బాయ్స్. ఇప్పుడే మొత్తం బండి అయితే మంచిగా పర్ఫెక్ట్ అయిపోయింది. ఒక ట్రాల్ కూడా కొట్టేసిన. ఏకదమ్ రఫ్తార్లో ఓడే. ఇక చూసాం, చిన్న చిన్న షాపింగ్ ఉంటే చేద్దాం. మంచిగా చేసిన అన్న అయితే ఇప్పుడైతే కొంచెం బ్రేక్ అయితే మంచిగా పడుతుంది. ఇగో నంబర్ కూడా ఒకటి వేపియాలి. ఇక్కడ ఒక మన లోగో, మన యూట్యూబ్ది స్టిక్కర్ ఒకటి వేపియాలి. ఇంకేమేమి వేపియాలి, మడగడ వేసేద్దాం. అంటే బండి అయితే పర్ఫెక్ట్ ఉంది. లైట్సే వద్దనుకుంటున్నాను నేనైతే. లైట్స్ వేస్తే మళ్ళీ బ్యాటరీ మీద ఎక్కువ వెయిట్ పడుతుంది. లైట్స్ ఏమొద్దు మనకి, లైట్స్ చాలు చాలుగా.
नहीं. ఓకే చలో బాయ్.
సో వంశీ, ఎందుకు వచ్చాం మనం ఇక్కడికి?
ఇది ఏంది
డెకాట్లాన్ తీసుకొచ్చాం.
ఈ పేరే వాళ్ళకానికి వస్తలేదు. డెకత్లానా?
డెకాట్లాన్.
డెకత్లానా? మనమైతే పెద్ద పెద్ద ప్లాన్, పెద్ద రైడ్కి అయితే ప్లాన్ చేస్తాం. ఇప్పుడు అటు టైం అయితే వేస్ట్ చేయకుండా డైరెక్ట్ ఏమేమి కావాలో అది తీసుకుని వెళ్ళిపోవడం. మనకు టైం, మనకు మెయిన్ కావాల్సిన టెంట్, స్లీపింగ్ బ్యాగ్, 2-3 జాకెట్లు తీసుకుని పోదాం. ఏ తక్కువ లేదు నాకు తీసుకురా. చిన్న ఉంది కదా. ఇదైతే చిన్న ఉంది మంచిగా, నా బ్యాగ్ ఇట్లా వేసుకొని వెళ్ళిపోవచ్చు. అది చూడండి బాబు దీన్ని
ఎంత ప్రైస్ ఎంత? 1 minute, 1 minute, focus అవుతా.
4600 అంట. సరే మనకి ఇంత రేట్ ఎందుకు? మంచిగా మంచిగా కంఫర్ట్ ఉంది అనుకుంటా. -10 degrees, -10 degrees ఇది. ఏ లేదు 3500 రా. ఎనిమిది 3500 అని ఉంది మళ్ళీ. చూడు మనకి ఇంత రేట్ అవసరం, మన 1500 మన బడ్జెట్ అయితే ఇది మనది 1000 రూపీస్ అనుకుంటా. ఎట్లుంటుందో చూద్దాం. మీరు చూసుకోవచ్చు. తెలిసి ఇది ఇదే అనుకుంటా కదా. ఇట్లా అంటే దుప్పటి టైప్ అంతే. ఇగో ఇట్లా ఇట్లా వెళ్ళిపోవాలి, ఇట్లా వెళ్ళిపోవాలి, డైరెక్ట్ వెళ్ళిపోయి దుబ్బెట్టేసుకోవాలి, అలా పట్టుకోవాలన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాం. ఎక్కువ టైం అయితే వెళ్ళవచ్చు మనం. టెంట్కి పోతుంది. ఈ టెంట్ అయితే చూద్దాం మనం టెంట్ ఎట్లుంటుందో. ఇది వేసుకొని ఇలా వండుకోవాలి. మన ఇంటికి సరిపోతుందో సరిపో, మనం పెద్ద ఉంటాం కదా, పొడుగు ఉంటాం కదా. లోపర్రా లోపర్రా బరాబర్ ఉంది.
ఓకే, అంతా ఓకే ఉందా?
మంచిగా ఉంది. దీని ప్రైస్ దీని price
మన కంఫర్టబులా? What's the price?
ఈడ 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 25.
Worth it 25 మళ్ళా?
ఇప్పుడు ఎట్లా అంటే నేను చేసేది మొత్తం క్యాంప్ కంపల్సరీ తీసుకోవాలన్నమాట. టెంట్ అయితే అక్కడ మైనస్ డిగ్రీస్ ఉంటే ఆ క్యాంప్ ఏడేసుకోవాలి ఏడేసుకోవాలి. అంటే ఒక 4-5 డేస్ అయితే వేసుకోవాలి క్యాంప్ అంతే. తర్వాత మిగతా అన్ని రూమ్లోనే ఉండాలి. ఏమంటారు తీసుకోవాలా ఉంటా జరసేపు ఆలోచించుకొని మళ్ళీ వస్తా కెమెరా ముందు. చలో ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం జాకెట్స్ ఉన్నాయి. ఈ జాకెట్స్ నాకు తెలిసి మైనస్ అనుకుంటుంది. ఇవి టెంపరేచర్ జాకెట్స్ ఉన్నట్టు నేను. ఇది వాటర్ ప్రూఫ్ అనుకుంటా, వాటర్ ప్రూఫ్ విత్ లోపల ఇది కూడా తిన్నారు. వాళ్ళ ప్రైస్ కూడా ఇది 7000 నాకు తెలుసు. ఎక్కువ రేటు ఉన్నాయి ఇవన్నీ, మనకు సెట్గా ఇవన్నీ.
4,000 3,000 ఏంది ఇవన్నీ రేట్లు? మనకి ఇవన్నీ అసలు సెట్ కావు. గ్లౌజులు ఏమన్నా తీసుకున్నామా? మన రైడింగ్ గ్లౌజెస్ ఉంటాయి కదా, అవే చాలు మనకి. గ్లౌజులు ఎందుకు?
డిఫరెంట్ ఉంది, ట్రెక్కింగ్కి సెట్ అవుతుంది.
మన రైడింగ్ గ్లౌజెస్ అన్నిటికీ సెట్ అయిపోతాయి, చలికి, ఎండకి, దెబ్బలకి, వేడికి అన్నిటికీ సెట్ అయిపోతాయి. నాకు ఈ జాకెట్ నచ్చింది కానీ దీనికి 1500 పెట్టవచ్చు, కానీ సీదా 2500 ఉంది. వాళ్ళనంటే గిఫ్ట్ చేయండి అది. ఇట్లా జాకెట్ 2500 అంట చాలు. హాఫ్ అండ్ అది రెయిన్ కోట్స్ ఉన్నాయి 2000లా కూడా, కానీ స్వెటర్ 1000లా అవి ఉన్నాయి, కానీ అవన్నీ అంత వర్త్ it కావు. నార్మల్ ఆన్లైన్లో దొరుకుతాయి మనకి తక్కువనే. ఈ టెంట్ నేను ఎట్లా అంటే ఇప్పుడు నేను నార్మల్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతా, మా ఫ్రెండ్స్ కూడా వస్తా అంటారు, నేను అయితే సోలో కొడదాం అనుకుంటున్నా. ఒకవేళ ఫ్రెండ్స్ వచ్చారు అనుకో నేను టెంట్ ప్రిఫర్ చేస్తా, ఫ్రెండ్స్ లేకపోతే టెంట్ ప్రిఫర్ చేయ. ఇప్పుడైతే టెంట్ లేకుండానే వెళ్ళిపోతా లాంగ్కి డ్రైవింగ్కి. వాడు హాయ్ చెప్తున్నా బ్రో, టెంట్ లేకుండా అయితే వెళ్ళిపోతా. ఎవరైనా ఫ్రెండ్స్ వస్తా అది ఇది అన్నారు అనుకో టెంట్ తీసుకొని వచ్చేసా అని చెప్తా, అమౌంట్ కొట్టేసి వాళ్ళు వచ్చి టెంట్ తీసుకొని వచ్చేస్తారు. ఇప్పుడైతే టెంట్ క్యాన్సిల్. ఆ స్లీపింగ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాం, ఆ వార్మర్ ఒకటి, వార్మర్ కావాలి నాకు లోపల ఇన్నర్ వేసుకోనికి. అది చూద్దాం వార్మర్ ఏడుంది. అరే ఇది మన రేటే ఉంది వార్మర్ ఇదైతే, అంటే లోపల వేసుకోవాలన్నమాట, కొంచెం వేడిగా ఉంటుంది చాలా. 300 అంటుంది. ఇది నా సైజు ఎల్ సైజ్ అనుకుంటాం. ఇది కూడా ఒకటి వేసుకున్నాం, ఇది ఒకటి అదొకటి తీసుకున్నాం. అరే తీసుకో ఒకటి, అది ల్యాప్టాప్ ఉంది, వాడు సైకిల్ ఉంది కావాలి. రంజిత్ ఆన్ వీల్స్ వెళ్ళిపోమా సైకిల్ మీద కూడా. ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్స్ ఉన్నాయి, ఇట్లా కనిపిస్తాయి నంబర్స్ కానీ అవంతా అనం లేదు, ఎక్కువ ఎక్కువ రేటు ఉన్నాయి. ఆ ఖాళీ బ్యాగ్ రెయిన్ కవర్ 500 అంట. ఎడా బ్రో, ఎడా సెట్ అవుతుంది బ్రో? ఇదెంత? ఇదే మొత్తం ఎట్లుంది నైట్ వేసుకున్నట్టు. దీని ప్రైస్ చూడు, ఏ లేడీస్ అనుకుంటా. చలో ఆ రెండు అయితే తీసుకుందాం, వామర్ ఒకటి, అది స్లీపింగ్ బ్యాగ్ ఒకటి తీసుకుందాం. మిగతా మనకు కావాలంటే రేపు చూసుకుందాం, రేపు కొనుక్కుందాం. చలో ఇగో ఇవి అయితే తీసుకుందాం, వామర్ ఒకటి, స్లీపింగ్ బ్యాగ్ ఒకటి. దీనికి బ్యాగ్ ఏం అవసరం లేదనమాట, ఎందుకంటే ఇది డిక్కీలు వేసేస్తా, ఇది ఎట్లయినా బ్యాగ్ అనే ఉంది. అది కవర్ ఇస్తా 15 రూపీస్ అంటే అవసరం మనకి. కానీ లేదంటే చేసుకోమంటే చేసుకుంటే ఏంది. అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇగో నంబర్ ప్లేట్ కూడా కొత్త నంబర్ ప్లేట్ వేసేసినాం. ఇంతకుముందు మొత్తం ఇది రీపైన ఉండే, ఇక్కడ చిన్నప్పుడు ఇప్పుడు మన పేరు మన యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ది లోగో వేపిద్దాం. ఇక్కడ వేపిద్దాం, నాకు తిన్నానా ఇలా వేపిద్దాం. ఇంకోటి మడగాడు కూడా వేపియాలి, ఇప్పుడు మడగాడు ఫిక్స్ చేయాలి. అట్లా ఉంది భయపడకూడదు. కొంచెం దుమ్ము దుమ్ము బండి అయితే ఇప్పుడైతే. వచ్చాం శివానా రిటర్న్ షాప్ దగ్గర, సికింద్రాబాద్. సబ్స్క్రైబ్ కరే आप?
नहीं कर।
हाँ, काय को?
तो।
అడుగు. స్టిక్కర్ అయితే వచ్చేసింది మనది. ఓ బ్రో, rpm killer 46. సీదా మనం మడగడ ఇప్పుకొని వచ్చినాం. ఎండలో ఎండాకాలం అని చెప్పి మడగడ వాళ్ళే, ఇప్పుడు సీదా వర్షాకాలం అని చెప్పి మడగడ వేయాల్సి వస్తుంది. మడగడ ఉంటే అంత మంచిగా ఉంటుంది అనమాట లుక్.
हाँ, और हो गया। बस है।
బస్ మొత్తం అన్నీ అయితే అయిపోయినాయి. కన్యాకుమారి టు కాశ్మీర్ డ్రీమ్ అనమాట. ఈ బండి మీద వేసుకోవాలని చెప్పి స్టిక్కర్ వేసేసిన. నీట్గా కనిపిస్తుంది కదా. ఇదో పిక్చర్ వచ్చింది సన్నిగాడు, పెద్ద పిక్చర్ వచ్చింది సన్నిగాడు, సన్నిగాడు వచ్చింది. ఇది నేనే వేసిండు, బ్రోనే వేసిండు, మస్తు వేసిండు. కానీ
ఏడిపోతున్నావు వంశీ?
నేను కింద సముద్రం నుంచి పైన గుట్టలలో పోతున్నా.
సముద్రం. చెప్పు వంశీ, చెప్పకుండా అచానక్ అచానక్ భయానక్లా ఏంది ఇదంతా?
కొన్ని వెళ్ళిపోతున్నా, గుండె వాలిపోయింది అది.
గుండె వాలిపోయిందా? ఎందుకు? ఎవరైనా మోసం చేసిరా?
ఫ్రెండ్స్ మోసం చేశారు.
నువ్వెవరినైనా మోసం చేసినావా?
నేను మోసం చేయలేదు.
ఫ్రెండ్స్ ఎవరు మోసం చేసిరు?
అందరు ఫ్రెండ్స్ మోసం చేసారు. సన్నీ అని పేరు, ఒక ఆయన పేరు.
అయ్యో అయితే ఈయననే ఆ సన్నీ, ఈయననే మోసం చేసిండు. నేను ఫ్రెండ్ కాదు, నేనైతే బ్రదర్ కదా వంశీ. అయ్యో మా బ్రదర్.
బ్రదరే మోసం చేసిండు నన్ను.
ఏ కాదైతే అయ్యో ఈయననే ఆ బ్రదర్.
ఏంటి ఏంటి మీ బాధ ఏంటి?
శ్రీకాంత్ అని ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయననైతే మోసం చేసిండు. అందుకే
అయిపోయింది. కొత్త హెల్మెట్ సన్నిది అనమాట, నేను తీసుకొని వెళ్ళిపోతాను.
ఏ నా హెల్మెట్, అరే నాకు తెలియదు నా హెల్మెట్ ఉంది అని.
సన్నీ హెల్మెట్ తీసుకొని వెళ్ళిపోయాం డైరెక్ట్.
సరే వంశీ, నువ్వు సేఫ్గా పోయేసి వస్తా అంటే నాకు అంతకంటే ఏం కావాలా?
కొత్తది, కొత్తది హెల్మెట్.
కొత్త హెల్మెట్, ఇంకా ర్యాప్స్ కూడా దాన్ని ఏం వీకలే.
ఇగో ఇది కూడా తీసుకున్నాం అనమాట పండుకొని. బాగుంది హెల్మెట్. లేదు నా హెల్మెట్ వేసుకొని పోతా.
కొత్త హెల్మెట్
ఈ హెల్మెట్ టైం పాస్ తెచ్చుకున్నా, ఖరాబ్ చేద్దామని. ఈ హెల్మెట్ వేసుకుంటే మొత్తం గజ్జి ఉంది ఇలా.
గుంజు కొడితే 2 సార్లు కూడా వేసుకోలే దాన్ని. నువ్వే వేసుకున్నావు ఇంకా దాన్ని, మంచిర్యాల అంతా తిరిగేసి వచ్చినావు.
కాదు బండి ఎట్లా కనిపిస్తుంది? కాదు బండి ఎట్లా
బండి అయితే ఫుల్ నీట్గా అనిపిస్తుంది వంశీ.
కొంచెం వాషింగ్ చేస్తే
అపోలో H1 కొత్త టైర్ వేయించినావు, మొత్తం మొత్తం స్టిక్కర్ల మీద స్టిక్కర్లు వేసినావు.
ఎట్లా రెండు ఒరిజినల్. ఇగో నా అవతారం చూడు, నా అవతారం చూడు. పొద్దున నుంచి తిరుగుతూనే ఉన్నా, నిన్న నుంచి పొద్దున నుంచి నిన్న నుంచి టైర్ రిమ్ము ఇది అది అనుకుంటా మొత్తం మొత్తం బొగ్గు బొగ్గు అయిపోయినా. ఎంటికలు కటింగ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకొని వెళ్ళిపోం రైడ్కి. షిట్. బాయ్.
సో గైస్ రెగ్యులర్గా అయితే వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. అందరూ RPM killer subscribe చేసుకోరు జల్దీ, ఓకేనా?
సబ్స్క్రైబ్, గంట కొట్టరు, లైక్ కొట్టరు,
చూసి వదిలేస్తారు, మస్తు మంది చూస్తారు వీడియోలు అయితే నాన్ స్టాప్గా చూస్తారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కొంచెం మాకు సపోర్ట్ చేయరు, ఈ అబ్బాయిని కొంచెం లేపురి.
లేపురి.
అయ్యో ఇయే తగ్గించుకుంటే మంచిది వంశీగౌడ్, అర్థమవుతుందా?
ఇది టెంట్ అయితే మనం వేరే ఫ్రెండ్ ఇస్తున్నారు కానీ సెట్ కావాలన్నమాట గైస్. టెంట్ కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ టెంట్ కొనేసిన. 2500 పడ్డది క్యాంపింగ్ టెంట్ 2 పర్సన్ది. మనం ఇప్పుడు బైక్ మీద పెట్టుకొని చూద్దాం ఒకసారి ఎట్లుంటుందో ఇదంతా సెటప్. ఓకే.
చలో ఈ వీడియో అయితే మీకు మొత్తం కట్ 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 ఆడ బండి చేయించుడు, షాపింగ్ చేసుడు అది ఇది ఉంటుంది. కొంచెం డిస్టర్బ్ ఉంటుంది ఈ వీడియో మొత్తం. నాకు తెలిసి మీరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటా. చూద్దాం ఇంకా ఏమైనా షాపింగ్ ఉంటే అది కూడా చూపెడతా. చలో బాయ్.